రవీందర్ గారు చాలా చక్కగా చెప్పారు ఇందాక, మనము సొసైటీకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, మన సొసైటీని కంపెనీలు కూడా చూసుకోవాలని. నేను చాలా ప్యాషనెట్గా చెప్తాను దీని గురించి. చాలా కంపెనీస్, స్పెషలీ మాలాంటి వాళ్ళు కూడా, మా బిజినెస్ అంతా వెస్ట్లో జరుగుద్ది. 18,000 మంది పనిచేస్తారు కంపెనీలో ఇప్పుడు. వీళ్ళంతా మేము సర్వీస్ చేసేది యుఎస్ కానీ యూరప్ కానీ, కాస్తో కూస్తో ఆస్ట్రేలియాకి వెళ్తుంది. ఇండియాలో బిజినెస్ చేయను నేను. ఈ బిజినెస్ వెస్ట్లో అందరు మాకుండే షేర్ హోల్డర్స్ కూడా వాళ్ళంతా చెప్పేది ఏంటంటే, కంపెనీలు ఎందుకు చేయాలి అని చెప్పి, కంపెనీలు ఎందుకు సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, కంపెనీ సీఈఓకి రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే ప్రాఫిట్స్ జనరేట్ చేయటం. నీకు డబ్బు ఎందుకు ఇస్తాం మేము ఇన్వెస్టర్స్గా? నువ్వు డబ్బు తయారు చేయడానికి. నేను వాళ్ళందరికీ చెప్తూ వచ్చాను, కన్విన్స్ చేయగలిగాను. ఏంటంటే అందరూ అనుకుంటారు ఒక కంపెనీ సక్సెస్ఫుల్ కావాలి అంటే ఒక ఇన్వెస్టర్ కావాలి, ఎంప్లాయీస్ కావాలి, కస్టమర్స్ కావాలి. ఈ మూడు చాలా ఆబ్వియస్గా చెప్తారనమాట, investor, customer and employee. But they don't understand the importance of a society that makes us successful. నేను చెప్తాను, these are four pillars of strength for me. I stand on top of them. Even if one of these four pillars become weak, I'm lost. I destabilize myself and fall myself apart. ఆయన చాలా చక్కగా చెప్పారు రవీందర్ గారు ఇందాక. ఈ షర్ట్ వేసుకున్నారంటే సొసైటీ తీసుకొచ్చింది, ఈ చెప్పులు కుట్టించారంటే సొసైటీ తీసుకొచ్చింది. నేను చెప్తాను, నేను వాడిన రోడ్డు ఈరోజు సొసైటీ తయారు చేసింది. ఆ రోజు నేను వెళ్ళిన స్కూల్లో 100 రూపాయలు కట్టేవాడిని సంవత్సరానికి మా నాయన. ఆ స్కూల్ కూడా సొసైటీ పెట్టింది. 100 రూపాయల్లో టీచర్లకి శాలరీస్ వచ్చి ఉండేది కాదు కదా. అందుకోసం చాలామంది పెద్దలు ఉన్నారు వేదిక మీద ఈరోజు, చాలామంది దాతలు ఉన్నారు ఈరోజు. ఇంకా ఎక్కువ మంది దాతలు రావాలని చెప్పి నేను ఈ సభముఖంగా అందరినీ కోరుకుంటున్నాను. మాకు ఈ కొత్తగా ఒక రూల్ వచ్చింది. రూల్ రాకముందు మేము మా రూలే మేము పెట్టుకున్నాము. ఒక 2% ఆఫ్ ఆ ప్రాఫిట్స్ మేము సిఎస్ఆర్ మీద స్పెండ్ చేయాలని చెప్పి. అది గవర్నమెంట్ రూల్స్ వచ్చి ఒక 8 ఏళ్ళు ఏమైంది, 7-8 ఏళ్ళు అయింది. అంతకుముందు మేము స్టార్ట్ చేసింది 2005 నుంచి, అంటే వచ్చిపోయి 19 సంవత్సరాలు అయింది. ఈ 2007 నుంచి స్కూల్స్ మీదనే ఇప్పటిదాకా కార్పొరేట్ ఎంటిటీ ఎస్ఏపి నడుస్తుంది. అందుకోసం అన్ని నంబర్స్ మా దగ్గర ఉంటాయన్నమాట. ఇప్పటిదాకా 36 కోట్లు స్పెండ్ చేసాము ఉట్టి స్కూల్స్ మీదనే. ఇంకా స్పెండ్ చేస్తాము.